నివారిద్దాం, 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 నివారిద్దాం.
ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. కోవిడ్పేట్ పిహెచ్సి పేర్కిట్ సబ్ సెంటర్ పరిధిలో ఈ మలేరియా వ్యాధి అనాఫిలిస్ దోమ కుట్టడం ద్వారా వ్యాపిస్తుంది. మనం నివారణ కోసం మన ఇంటి చుట్టూ దోమలు పెరగకుండా, ఇంట్లోకి దోమలు రాకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఇంటికి దోమ తెరలు అమర్చుకోవడం, నిల్వ ఉన్న నీటిలో ఈ దోమలు పెరుగుతాయి కాబట్టి మూతలు పెట్టుకోవడం, వారానికి ఒకసారి ప్రతి శుక్రవారం అవన్నీ నిల్వ ఉంచే పాత్రలన్నింటినీ క్లీన్ చేసుకోవడం, ఇంటి చుట్టూ వాడి పడేసిన కొబ్బరి చిప్పాలు కానీ టైర్లు అట్లాంటివి ఉండకుండా చూసుకోవాలి. మన ఓవర్ హెడ్ ట్యాంక్ మీద కూడా మూత ఉండాలి. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం దోమల్ని పెరగకుండా చూసుకోగలుగుతాం. పెరిగిన దోమలు ఇంట్లోకి రావద్దంటే సాయంత్రం పూట తలుపులు పెట్టుకోవడం, ఇంట్లోంచి పొగబెట్టి దోమలు నిలగొట్టడం, మనకు కుట్టకుండా దోమతెరలు వాడడం, ఇట్లాంటివి చేయడం ద్వారా మనం చాలా వరకు ఈ మలేరియా వ్యాధి నుంచి తప్పించుకోవచ్చు. ప్రతి సబ్ సెంటర్లో ఈ మలేరియాకు సంబంధించి రక్తపూత పరీక్ష మనకు అవైలబుల్ ఉంది. ఈ జ్వరం, చలితో కూడిన జ్వరం వచ్చిన వాళ్ళు దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి రక్త పరీక్ష చేయించుకొని అక్కడనే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. దీని గురించి ఎక్కువ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సకాలంలో చికిత్స తీసుకోవాలి. మొట్టమొదట రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చినట్టయితే ఒకవేళ దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి మందులు తీసుకుంటే ఇది తగ్గిపోతుంది.